హాయ్ అండి, నమస్తే. Welcome to Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు పిల్లలకి సంబంధించి వాళ్ళ స్కిన్ కేర్ బాగుండడానికి మంచిగా యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Welcome to the channel friends. First time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So without any further delay అదేంటో తెలుసుకుందామా మరి. ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి, ఏంటి, దేని గురించి ఈ వీడియో అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. So that you will get clear idea. నా ఎక్స్పీరియన్సెస్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Let's get into the video. అయితే ఈ ప్రోడక్ట్స్ ఏంటంటే అండి, నేను మామూలుగా అయితే ఒక ఎగ్జామ్ ఒకటి ఉండి ఒక 15 డేస్ బయట వెళ్ళానండి, ప్రిపేర్ అయ్యి రాద్దామని చెప్పి. సో నా పిల్లల్ని అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను. మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ షేర్ చేశాను. మా ఊరు ఏంటంటే కోస్టల్ ఏరియా అండి. అక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. మార్నింగ్ ఎండలు ఎక్కువ ఉంటాయి, నైట్ ఏమో మనకి చలి ఎక్కువగా ఉంటుంది. స్కిన్ అనేది చాలా ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది. అండ్ రిపేర్ చేసుకోవడానికి చాలా ఎక్కువ రోజులు అయితే పడుతుందండి. బట్ నాకు వేరే ఆప్షన్ లేదు, నా పిల్లల్ని చూసుకోవడానికి వేరే ఆప్షన్ లేక మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళాను. సో 15 డేస్కి అసలు ఎంత డార్క్ అయ్యారంటే అంత డార్క్ అయిపోయారనమాట వాళ్ళ స్కిన్. మనమైతే ఏదో ఒక విధంగా కేర్ తీసుకుంటామండి, బట్ పిల్లలకి చాలా కష్టం కదా. సో అందుకని అనమాట. అండ్ వాళ్ళు చాలా డార్క్ అయ్యారు, అందుకని నేను ఈ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నానండి. మరి ముఖ్యంగా ఏంటంటే మనము మాయిశ్చరైజర్ అనేది ఈ వింటర్ సీజన్లో ఖచ్చితంగా కన్ఫామ్ అండి. మార్చి వరకు, మార్చి తర్వాత కూడా పిల్లల స్కిన్ అనేది సున్నితంగా ఉంటుంది కాబట్టి కమిలిపోకుండా ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. At the same time dry అయిన స్కిన్ని మాయిశ్చరైజ్ చేసి మంచిగా, అంటే బాగా డ్రై అవ్వకుండా మాయిశ్చరైజర్గా ఉండడానికి యూజ్ అవుతుంది. 15 డేస్ తర్వాత నేను అసలు చూసేసరికి వాళ్ళు ఎట్లా అయ్యారంటే అట్లా తయారయ్యారన్నమాట. ఏంటంటే బాడీ అంతా ఫుల్ డార్క్ అయిపోయింది. పైగా మాది ఇసుక నేలండి. ఇసుకలో ఏంటంటే మనకి హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు ట్యాన్ అనేది తొందరగా పేరుకుపోతుంది అనమాట. అండ్ నేను ఇంతకు ముందు సోప్ వాడాను, సోప్ అయిపోయింది, తర్వాత ఏం తెప్పించకుండా అయిపోయాను అనమాట. సో నేను ఈ ప్రోడక్ట్స్ mamaearth నుండి తీసుకున్నానండి. హెడ్ టు టాయ్ వాష్ ఒకటి తీసుకున్నాను. ఇంకా milky soft body lotion for babies ఇది కూడా తెప్పించుకున్నానండి. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలకి ఎస్పెషల్లీ అంటే ఆడే పాడే వయసులో ఉన్న పిల్లలకి మంచిగా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది నేను ఎలా వాడతాను అని అంటే, మార్నింగ్ లేవగానే పిల్లలకి ఆయిల్తో మసాజ్ అయితే చేపిస్తానండి. ఆయిల్ మసాజ్ నీట్గా చేపించాక వాళ్ళకి బాత్ అయితే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేపిస్తాను. ఊర్లో అయితే మా అమ్మ ఎక్కువ నీళ్ళు కాచేస్తుందండి, కొంచెం వేడిగా పోస్తుంది. పిల్లల చర్మం ఎక్కువ వేడికి కూడా తట్టుకోలేదు. సో అది కాక మా ఊర్లో వేడి ఎక్కువ, ఎండ ఎక్కువ, అండ్ మట్టిలో ఆడతారు కాబట్టి వాళ్ళు ఇంకా బాగా డార్క్ అయ్యారన్నమాట. అండ్ నేను ఆయిల్ మసాజ్ చేపించాక ఒక 15 నిమిషాలు వదిలేసి తర్వాత ఈలోపు బ్రష్ చేపిస్తానండి. బ్రష్ చేపించి తర్వాత స్నానానికి అనేది తీసుకెళ్తాను. అండ్ మంచిగా స్నానం చేపించాక టవల్ చేసి milky soft body lotion for babies ఇది నేను వాడతానండి. నేను ఎలా వాడతాను అనేది మీకు పక్కన కూడా ప్లే చేస్తాను చూడండి. సో పిల్లలు అనే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఆడుతూ తిరుగుతూ ఉంటారు. దుమ్మైనా కానీ అంత మనం పట్టించుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు ఎంత మంచిగా ఆడతారో వాళ్ళలో అంత స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. అండ్ మనకి హెయిర్ వైట్ అయిపోకుండా ఇలా ఉంటుంది కదండి. ఎండకి ఆడడం వల్ల పిల్లల్లో మెలనిన్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో మనకేంటంటే జుట్టు ఎక్కువసేపు నల్లగా ఉండడానికి, ఎక్కువ సంవత్సరాలు నల్లగా ఉండడానికి, వాళ్ళు స్ట్రెంగ్తన్గా ఉండడానికి, వాళ్ళ మైండ్ బాగా మెచ్యూర్డ్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోడక్ట్స్ ఎంత అయితే ఉంది కాస్ట్ అంత అయితే మీరు పెట్టి కొనక్కర్లేదండి. మనది జయాస్ వరల్డ్ కాబట్టి world2024 is the 20% discount code. నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను, పిన్డ్ కమెంట్ కూడా చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. లింక్స్ వెతుక్కోకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్రోడక్ట్స్ మనకి Mamaearth, Amazon, Nykaa, Purplle, Flipkart వీటన్నిటిలో కూడా అవైలబుల్ ఉన్నాయి. mamaearth వాళ్ళు వాళ్ళ యాప్ లాంచ్ చేశారని మనందరికీ తెలుసు. యాప్లో ఏంటంటే ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి. Wow Wednesday, buy one get one ఇలాంటి ఆఫర్స్ రన్ అవుతాయి. మనం డౌన్లోడ్ పెట్టుకుంటే మనకి ఏమైనా ఆఫర్స్ రన్ అవుతే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రాగా 20% discount కూడా వస్తుంది. అండ్ ఫ్రీ డెలివరీస్ కూడా ఆఫర్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. సో మీరు నచ్చినప్పుడు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మీరు వావ్ వెడ్నెస్డే అట్లాంటివి జరిగేటప్పుడు మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మంచిది. అండ్ ఇంకా మనకి దగ్గర ఉన్న స్టోర్లలో ఆఫ్లైన్లో కూడా mamaearth ప్రోడక్ట్స్ ఎవ్రీవేర్ అవైలబుల్ ఉన్నాయండి. మనము వెయిట్ చేసి అంటే అవి మన దాకా వచ్చే వరకు కొరియర్ పెట్టి అది వచ్చేసరికి లేట్ అవుతుంది. బట్ అలా చూసి అలా తీసేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది కదా, వెంటనే వాడుకోవచ్చు. అండ్ మీకు దగ్గరలో ఎక్కడ చూసారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. mamaearth వాళ్ళు ఒక వన్ థింగ్ బెస్ట్ థింగ్ నాకు నచ్చింది ఏంటంటే, మనం ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా వాళ్ళు ఒక మొక్కను నాటుతారు. ఆ మొక్క పెద్ద వృక్షాలయ్యే మొక్కలు నాటుతారు. అండ్ అది ఎక్కడ నాటారు, జియోలాజికల్గా ఎక్కడుంది అండ్ ఎలాంటి మొక్క అనేది వాళ్ళు మనకి మెయిల్కి మన ఆర్డర్కి లింక్ చేసి మనకి మెయిల్ చేస్తారు. సో మనం చూసుకోవచ్చు ఏ మొక్క ఎలా ఉందని. సో ఇంత పొల్యూషన్ ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో, పొల్యూషన్ వల్లే ఈ రోజుల్లో తొందరగా వైట్ హెయిర్ వచ్చేస్తుంది, ముడతలు పడిపోతున్నాయి స్కిన్ అంతా కూడా, ఇవన్నీ కూడా చాలా అయితే ఉన్నాయండి. అండ్ ఈ ప్రోడక్ట్స్ అయితే నాకు చాలా నచ్చుతాయి. అంటే కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్, న్యాచురల్గా తయారు చేయబడతాయి. సో అందుకే చాలా నచ్చుతాయి. మనకి ఏ విధమైన పారాబిన్స్, సిలికాన్స్, హార్మ్ఫుల్ అయిన కెమికల్స్ ఏవి లేకుండా తయారు చేస్తారు కాబట్టి మన స్కిన్కి చాలా మంచినైతే చేస్తుంది. నేను కూడా ఎస్పెషల్లీ నా డైలీ రొటీన్లో నేను కూడా mamaearth ప్రోడక్ట్స్ ఖచ్చితంగా వాడతానండి. నేను సీరం వాడతాను, ఇంకా మాయిశ్చరైజింగ్ క్రీమ్ బేబీస్దే నేను వాడేస్తానండి. అండ్ బేబీ బాడీ లోషన్ కూడా వాడేస్తాను. నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. స్కిన్ అనేది చాలా మంచిగా రిపేర్ అయితే అవుతుంది. ముడతలు అనేవి లేకుండా స్కిన్ యవ్వనంగా ఉండడానికి ఈ మాయిశ్చరైజింగ్ క్రీమ్ కానీ, బాడీ లోషన్ కానీ, మిల్కీ సాఫ్ట్ బాడీ లోషన్ కానీ ఇవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి.
సో ఖచ్చితంగా ప్రోడక్ట్స్ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. And coming to baby milky soft body lotion for babies, ఇది నేను ఎలా వాడతానంటే టవల్ డ్రై చేశాక వెంటనే అండి, మరీ డ్రై అయిపోనివ్వను. ఆ తడి తడిగా ఉన్నప్పుడే నేను కొంచెం అంత మిల్కీ సాఫ్ట్, మిల్క్ లానే ఉంటుందండి. తెలుసు కదా మిల్క్ అనేది మనకి బాడీని ఎంత బాగా మాయిశ్చరైజ్ చేస్తుంది అని. సో అది తీసుకొని పిల్లలకి ఫేస్ నుంచి మొత్తం కూడా బాడీ అంతా అప్లై చేస్తానండి. తర్వాత నేను ఎలా రెడీ చేయాలనుకుంటే అలా రెడీ చేస్తాను. ఇది వాళ్ళు అంటే మా పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళకి బాగా నచ్చుతాయి. ఎట్ the same time కొత్త కొత్త వాడుతూ ఉంటే ఇష్టపడతారు. బట్ ఇది నేను ఒక 7-8 మంత్స్గా వాడుతున్నాను, అంటే 1 ఇయర్ అవుతుంది. ఈ మధ్యలో నేను సోప్ ఒకటి తెప్పించుకున్నానండి. సో ఆ ఆప్షన్ ఉన్నప్పుడు సోప్ తెప్పించుకున్నాను. నాకు ఇది పెయిడ్ ప్రమోషన్ అయినా కానీ mamaearth నుండి నాకు ఎస్పెషల్లీ పర్సనల్లీ mamaearth ప్రోడక్ట్స్ అనేవి చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను దాదాపుగా 3 ఇయర్స్ నుండి నా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి వాడుతున్నాను. బట్ ఏ ప్రోడక్ట్స్ కూడా అంత రెగ్యులర్గా అన్ని ఇయర్స్ నుండి వాడట్లేదు. బట్ mamaearth ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నాను. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా నాకు ఇలా బాగాలేదు, ఏదైనా సజెస్ట్ చెయ్యి, పింపుల్స్ ఉన్నాయి, ఫేస్ వాష్ కావాలి, మచ్చలు ఉన్నాయి, యాక్నే ఉంది, ఎలాగా అని అడిగినప్పుడు ముడతలు ఉన్నాయి అండ్ మంగు మచ్చలకి ఇలా చాలా అయితే ఉన్నాయండి మమాఎర్త్లోని. అండ్ నేను యూస్ చేసే ఈ మేకప్ ప్రోడక్ట్స్, లిప్స్టిక్ ఇవి కూడా నేను మోస్ట్ mamaearth నుండి తీసుకుంటాను. ఎందుకంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, at the same time chemical free కాబట్టి ప్రోడక్ట్స్ అనేవి బాగుంటాయి. అండ్ ఎస్పెషల్లీ నాకు చాలా ఇష్టం అన్నమాట పర్సనల్లీ. అందుకని సో పెయిడ్ ప్రమోషన్ అయినా కానీ నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చూడండి, నా పిల్లలకే వాడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి. సో అంత బాగుంటాయి కాబట్టి వాడుతున్నాను. అండ్ నా పిల్లలకి నేను 1 ఇయర్ నుంచి ఈ 2 ప్రోడక్ట్స్ కూడా వాడుతున్నానండి. అండ్ మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ ఖచ్చితంగా నచ్చుతాయి. మీ పిల్లలకి ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నారు, మమాఎర్త్కి షిఫ్ట్ అయ్యారా, ఏ ప్రోడక్ట్ తీసుకున్నారు, మీరే వాడుతున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే ఇలా వాడతాను. నా పిల్లలు కూడా చాలా ఇష్టంగా, ఎంతో ఇష్టంగా, నేను మర్చిపోయినా కానీ వాళ్ళు ఇది అయిపోయింది ఇది తెప్పించు అని ముందుగానే గుర్తు చేస్తారనమాట. నాకు ఆల్మోస్ట్ ఇవి వాడేటప్పుడు ఒక ఇద్దరికి వాడుతున్నా కాబట్టి నాకు 2 మంత్స్ వరకు వస్తాయండి రెండు కలిపి. సో 2 మంత్స్కి నేను బుక్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ అయిపోయిందంటే నాకు ఆప్షన్ ఉంటే మమాఎర్త్లో అది బుక్ చేసుకుంటాను, లేకపోతే ఇంకేమైనా ట్రై చేద్దాం అనుకుంటే అది బుక్ చేసుకుంటాను. అంటే ఓన్లీ పిల్లల కోసమనే కాకుండా నా రివ్యూస్ కోసమని కూడా నేను ట్రై చేస్తూ ఉంటానండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వాళ్ళటి వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది, యూస్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఒక 15 డేస్ వాడతాను. 15 డేస్ వాడిన తర్వాత ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది, వాళ్ళ కలర్లో చేంజ్ ఎలా వచ్చింది, అండ్ ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి, చాలా డార్క్ అయిందండి వాళ్ళ స్కిన్ అయితే రఫ్ అయిపోయింది. పెద్ద బాబు అయితే ఎక్కువ వాడతాడు చిన్నవాడితో పోలిస్తే. అండ్ ఇలా ఈ దీంతో అయితే కనుక ఏడవకుండా స్నానం చేయించుకుంటారు. ఇంకా వేరేవైతే కనుక అసలు కొంచెం బతిమలాడి బుజ్జగించి తీసుకెళ్ళాలన్నమాట. సో ఇదంతా కామనే ఉంటుంది. ఎవ్రీ మదర్కి ఇది కామనే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వాళ్ళటి video. Thank you for watching. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు స్టే ట్యూన్ టు ఛానల్. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye guys. Stay tuned to Jaya's world Telugu channel.